ఏమైంది బాబు?
నా బాడీ తట్టుకోదండి.
ఏమైందిరా?
నా బాడీ తట్టుకోదు నాన్న.
నేను మీకు నచ్చలేదా?
బ్రహ్మాండంగా నచ్చారు, కానీ నా బాడీ తట్టుకోలేదండి.
మరెందుకు రోజులో గంగురుద్దులో నిలబడ్డావు? పారిపో.
పారిపోతాం. నా బాడీ తట్టుకోలేదు, నా బాడీ తట్టుకోలేదు, నా బాడీ తట్టుకోలేదు.
ఏమైందండి?
ఇలా రా, లోపలికి తీసుకెళ్ళి ఏం చెప్పారా?
నేనేం చెప్పలేదు డాడీ, మా పిన్ని ఫారెస్ట్ ఆఫీసర్ అని చెప్పానంతే.
Chinnu success. Yes.
అమ్మో, ఏంటి పిన్ని?
Hare Rama Hare Krishna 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 Hare Rama Hare Krishna.
Hare Rama Hare Krishna.
దొంగ చచ్చిందానా, ఇదంతా నీ డ్రామా అన్నమాట. నిన్ను ఉండు, నీ పని చెప్తాను.
అయ్యో అయ్యో, వద్దు వద్దు.
ఆగవే,
పిన్ని పిన్ని పాట పిన్ని.
ఇక నీకు ఈ జన్మలో పెళ్లి కాదు.
No problem.
బుడతా వెధవ, ఇదంతా నువ్వు కదూ చేసింది.
విజయ, ఎందుకే నీకు పెళ్ళంటే ఇష్టం లేదు?
ఏం లేదక్క, ఆడదాని స్వేచ్ఛకు తాలిబొట్టుతో ఫుల్ స్టాప్ పడిపోతుంది. పెళ్ళాక భర్త చెప్పే ప్రతి విషయాన్ని అనుసరించి పోవాలి. ఏ వంట చేయమంటే ఆ వంట చేయాలి. ఎంతమంది పిల్లల్ని కనమంటే అంతమంది పిల్లల్ని కనాలి. ఆఖరికి ఉద్యోగం దగ్గర నుంచి షాపింగ్కి వెళ్లే వరకు ప్రతిదీ వారిని అడిగే చేయాలి. అందుకే నేను పెళ్ళొద్దంటున్నాను. I'm a free bird now. ఏంటక్క మరి ఇంత సెంటిమెంటల్గా అయ్యో?
నీ పెళ్లి బాధ్యత నా మీదుంది. నువ్వెప్పుడు పెళ్లి చేసుకుంటావో చెప్పు.
అక్క, నేను జీవితంలో సాధించాల్సింది చాలా ఉంది. ముందు అడవిలో ఉన్న కలప దొంగల్ని పట్టుకోవాలి. ఇటు ప్రభుత్వం అటు ప్రజలు నా ప్రతిభను గుర్తించాలి. ఆ తర్వాతే నా పెళ్లి, సరేనా?
నువ్వు ఆ దొంగల్ని పట్టుకునేదెప్పుడు, నేను నీ పెళ్లి చూసేదెప్పుడు?
అక్క, నేను ఒక విషయం అడుగుతాను, కాదానోగా?
నువ్వు అడిగేదేంటో నాకు తెలుసులే.
తెలిస్తే చెప్పుకో చూద్దాం.
ఏముంది, 4-5 సంవత్సరాల దాకా నీకే పెళ్లి సంబంధం చూడొద్దంటావు, అంతేగా?
అయ్యో అదేమి కాదు.
మరింకేంటి?
వికాస్ ను నాతో పాటు 10 రోజులు ఫారెస్ట్కి పంపించవా?
అలాగే తీసుకెళ్ళు.
అక్క, ఇది కళా నిజమా?
ఇందులో ఆశ్చర్యపోవడానికేముంది?
అది వికాస్ ను వదిలి నువ్వు 10 రోజులు ఉండగలవా అని.
నేనెందుకుంటాను, ఉండలేను. అందుకే నేను మీ బావగారు కలిసి మీతో పాటే ఫారెస్ట్కి వస్తున్నాం. ఉప్పు సరిపోయిందా?
కారం ఎక్కువైంది.
వీడెవడండి బాబు, అర్ధరాత్రి శ్మశానంలో కురిదేలా కాపలా కాస్తున్నాడు. ఇలా గోర్ఖాలు రాత్రింబగళ్ళు కాపలా కాస్తుంటే మాలాంటి దొంగల బతుకులు ఏమైపోవాలి? అయినా వదలను. మెయిన్ గేట్ కాకపోతే కాంపౌండ్ వాల్ ఉంది. రేయ్ చూసుకో.
ఒరే కుమార్,
వస్తున్నా అండి.
ఈరోజు మన టైం బ్యాడ్, వెళ్ళిపోవాల్సిందే, వర్కౌట్ అవ్వదు.
జల్దీ చలావ్.
అన్నయ్య మీరెక్కడికి?
మీరు ఇక్కడున్నా అడవిలో ఉన్నా మీ యోగక్షేమాలు చూడమని ఆ రాముడు సెలవిచ్చాడు. రాముడు ఆజ్ఞ మీరగలమా? నేను మీతో పాటే.
అదే టైంలో ఆంజనేయుడు నాకు సెలవిచ్చాడు సార్, అందుకే నేను మీతో పాటు బయలుదేరాను.
బామ్మ మేము వెళ్ళొస్తాం, మీ ఆరోగ్యం జాగ్రత్త.
ముసల్దానా, ప్లేట్ల స్వీట్లు పెట్టుకుని లబక్ లబక్ అని మింగ చేస్తావు.
ఏ గుండు బామ్మగారికి స్వీట్లు పెట్టద్దు.
అయ్యా, అసలు అన్నమే పెట్టనండి. అన్నం పెడతానండి, స్వీట్లు పెట్టనండి.
మాటలు తగ్గించి అమ్మమ్మని జాగ్రత్తగా చూసుకో.
అట్లాగేనమ్మా.
బామ్మా వెళ్ళొస్తాను, బాయ్ డార్లింగ్, బాయ్. చిన్ను దిగు. దా బావా.
మన గెస్ట్ హౌస్ వచ్చేసాం.
రండి రండి.
చిన్నుదా.
ఇదేదో ఫారెస్ట్ లో ఉంది.
ఓ చిన్ను, అటు చూడు.
ఎక్కడన్నయ్యా?
అటు చిరుతపులి పడుకున్నది కదా, అదే.
అదేనా?
ఈ ముక్క నాకు కావాలి.
ఈ జోకర్ కూడా పెట్టుకో.
Thank you.
ఇవి కూడా తీసుకో.
నేనే గెలిచాను.
మీరేదో ఇరగదీస్తానన్నారు.
కాస్త సాగర, దాని గురించే వెయిట్ చేస్తున్నాను.
ఉస్ తరఫ్ జాకే దేఖేంగే.
One second.
అనే ఆగనయ్య, నేను వస్తున్నాను.
బాబు, నాన్న అటు వెళ్తున్నావా? అక్కడ పెద్ద లోయ ఉంది, ఎంత బాగుందో రా చూద్దాం.
సరే.
నాన్న అటు చూడు, ఎంత పెద్ద లోయో.
అవును పెద్దనాన్న, చాలా పెద్ద లోయ. చాలా బాగుంది కదూ?
బాగుంది బాగుంది బాగుందమ్మా. చూడమ్మా చూడు. అయ్యి బాబోయ్, బాబు లోయలో పడిపోయాడు, బాబు లోయలో పడిపోయాడు,
మమ్మీ,
బాబు లోయలో పడిపోయాడు, బాబు లోయలో పడిపోయాడు.
ఏంటి బాబు లోయలో పడిపోయాడా?
అవునరా.
నాన్న రండి.
బాబు
వికాస్,
బాబు లోయలో పడిపోయాడు.
వికాస్,
వంశీ,
ఎలా జరిగిందా?
బాబు
చిన్న, చిన్న.
ఏమైంది సార్?
బాబు లోయలో పడిపోయాడయ్యా. అయ్యో అయ్యో,
ఇప్పుడు ఎలా?
Stop stop.
అదేరా
ఏమైంది?
బాబు లోయలో పడిపోయాడు మేడం.
What?
లోయలో పడ్డాడు.
వంశీ ఏమైంది?
బాబు లోయలో పడిపోయాడట.
బాబు లోయలో పడిపోయాడమ్మా.
ఎక్కడ?
ఇక్కడే.
Mummy, daddy, daddy,
విజయ,
చిన్న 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 జాగ్రత్త.
పిన్ని,
వీరేందర్ రోప్ వదులు. చిన్న చేయండి చేయండి.
పిన్ని పట్టుకో పిన్ని,
చిన్న చిన్న జాగ్రత్త. వీరేందర్ రోప్ వదులు.
పిన్ని పిన్ని పట్టుకో పిన్ని,
చేయండి. కమాన్ జాగ్రత్త. చిన్న పట్టుకో. చిన్న దా.
పట్టుకో పిన్ని,
కమాన్ దా. కమాన్ జాగ్రత్త. గట్టిగా పట్టుకో. చేయి చిన్న, చేయి గట్టిగా పట్టుకో.
పిన్ని కొంచెం గట్టిగా పట్టుకో పిన్ని,
చిన్న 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 వదలకు. చిన్న
పిన్ని కొంచెం గట్టిగా పట్టుకో పిన్ని.
జాగ్రత్త. చిన్న కమాన్ గట్టిగా పట్టుకో. చిన్న చిన్న
Mummy, mummy, daddy,
విజయ జాగ్రత్త. విజయ చిన్ను,
బాబు స్లిప్ పడిపోయాడు. కమాన్.
mummy,
విజయ చూడు.
ఇది వికాస్ ఆటో. ఇక్కడెక్కడో పడుంటాడు. పదండి.
పిచ్చయ్య, పిన్ని బాబాయిని జాగ్రత్తగా చూసుకోండి మీరు, మేము ఇటు వెళ్తాం.
అలాగే.
mummy, mummy, daddy, mummy, daddy, daddy.
ఇవి వికాస్ ఫుట్ ప్రింట్స్. వాడికి ఏమై ఉండదు. ఈ చుట్టుపక్కల ఎక్కడో ఉండుంటాడు. Come on. Vikas, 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 Vikas.
Mummy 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 mummy.
Vikas Babu, Babu,
Vikas, Vikas.